శ్రీనివాస్ వర్మ గారు వాళ్ళ తండ్రి గారిని గత 5 నెలలుగా అనారోగ్య
దయచేసి అందరూ కూర్చోవాలి. మంత్రి గారు మనందరి దగ్గరికి వస్తారు, అందరూ కూర్చోవాలి.
కోరుతున్నాను.
స్వాతంత్ర సమరంలో జైలు జీవిత బిడ్డ శ్రీ భూపతిరాజు బాపిరాజు గారు.
ఎంతో బాధపడినట్టు కూడా అన్ని కార్యక్రమాలు ఏది వదలకుండా పాల్గొంటూ తండ్రి గారిని చూసుకుంటున్నాను. కానీ కాలక్రమంలో తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. ఈ సందర్భంలో
సార్ ఏంటి? ఏంటి సార్? ఒక్కసారి సార్, సార్, సార్.
ఆ రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి వార్తా విశేషాలు ఏవైతే ఉన్నాయో ఆ విశేషాలపై మమ్మల్ని చర్చించి ఏ సేవ చేయాలనే విషయాల మీద నాతో చర్చించి ఈ లోపు వారు 2 సార్లు మాకు కాఫీలు రప్పించి వారితో ఆ రోజు 61 సంవత్సరాలు నాకు బంధం, వారి యొక్క స్ఫూర్తిని తల్లిదండ్రులను ఎలా చూడాలనేది శ్రవణ కుమారుడు చూసినట్లయితే
ఉన్నారు. అలాగే తండ్రి గారి నుంచి పుచ్చుకున్న ఆయన గుణగణాలు మేము దగ్గరుండి ఆయన చూడడం జరిగింది. అటువంటి వ్యక్తికి మనమందరం కూడా కేంద్రమంత్రి అయిన సందర్భంగా మరి ఈరోజు ఈ నివాళులు అర్పించడానికి వచ్చాము. ఆయనకి మనం అండగా మనం అందరం ఉండాలి. భగవంతుడు ఆయన కుటుంబానికి ప్రగాఢ లేని లోటు శ్రీనివాస్ వర్మ గారికి మరి ఈ ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఆయనకి మనం అందరం అండగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాము. ముఖ్యంగా శ్రీనివాస్ వర్మ గారు నాకు విద్యార్థి దశ నుండి.
జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు శ్రీ భూపతిరాజు సూర్యనారాయణ గారి యొక్క పార్లమెంట్ సమావేశాలు మరి శనివారం రాజు బ్రిటిష్ వాళ్ళని దేశాల నుంచి తరిమి కొట్టాలి అనేటువంటి ఆలోచనతోటి శిక్షణ తగ్గించి తర్వాత బాపిరాజు గారికి ఆ రకమైన శిక్షణ తట్టుకున్న తర్వాత బాపిరాజు గారికి నేను పోటీ చేశానని చెప్పి భారతీయ నియోజకవర్గం రెండోసారి మళ్ళీ అవకాశం వస్తే పోటీ చేయలేదు. ప్రభుత్వం యొక్క ఉద్యోగిగా వివిధ శాఖల్లో పనిచేస్తూ ఆయన పనిచేసి వారికి ఎవరైతే మూడు కుమార్తెలు, ఒక కుమారుడు 1991లో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి నేను 94లో నేను సభ్యత్వం, 91లో 84లో నేను సభ్యత్వం జాయిన్ అవ్వడం. అప్పటి నుంచి కూడా పార్టీ మంచి పనుల్ని, పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతల్ని.
నాకు తెలిసిన వెంటనే ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాను. మిత్రులు, కేంద్రీయ మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారు జూన్ నుంచి ఎక్కడ కలిసినా, లోక్సభలో పక్క పక్కన కూర్చున్నా, బయట మెట్ల దగ్గర ఉన్నా, ఎక్కడున్నా ప్రతిరోజు ప్రతి క్షణము సార్ మా నాన్నగారి పరిస్థితి ఇది, నా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే అన్ఫార్చునేట్లీ నేను మంత్రి అయిన తర్వాత, ఒక కేంద్ర మంత్రి అయిన తర్వాత నాతో ఆయన ఉండి నేను ఎలా ఉన్నాను, నేను ఎలా చేస్తాను, నా పర్ఫార్మెన్స్ ఏంటి, నేను ప్రజలకు ఎలా సేవ చేస్తాను ఒక కేంద్ర మంత్రిగా ఆయన దగ్గర ఉండి చూసి తాను ఆనందిస్తానని అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్లీ ఆయన అనారోగ్యంగా ఉన్నారు. ఈరోజు రేపు మళ్ళీ బహుశా డాక్టర్లు మంచి మాట చెప్తే తీసుకొస్తాను, ఢిల్లీకి తీసుకొచ్చి చూపించుకుంటాను అని కూడా ప్రతిసారి కలిసిన ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. ఎన్నోసార్లు ఢిల్లీ నుంచి లేదు సార్ ఒకసారి మళ్ళీ నేను చూసి రావాలని మళ్ళీ ఫ్లైట్ తీసుకుని వచ్చి హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు. సో ప్రతి క్షణము అనుక్షణము తండ్రి గారి గురించి ఆయన ఆలోచన చేసేవారు. మనం అందరం ఒక విషయం చూస్తే మనం క్రీస్తు శేషులైన భూపతి రాజు సూర్యనారాయణ రాజు గారి నుంచి ఒకసారి మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కేవలం మన మిత్రులు అనుకున్న కేంద్రీయ మంత్రులైన శ్రీనివాస్ వర్మ గారికి కాదు, మొత్తం యావత్తు భీమవరం ఈ ప్రాంతం అంతా చాలామంది ఆయనకి ఆయన స్ఫూర్తి ఇచ్చారు. ఆయన స్ఫూర్తి మీద ఆయన చాలామంది పెద్ద పెద్ద స్థానాలకు వెళ్ళారు, మంచి మంచి ఆశయాలతోని ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రతి క్షణము మనం ప్రతి సంవత్సరం ఆయన గురించి అనుకుంటూ మన ఫ్యూచర్ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ భవిష్యత్తు గురించి ఆయన చెప్పిన ఆశయాలు, ఆయన చూపించిన ఆశయాలన్నీ మనం గుర్తుపెట్టుకుని ఎలాగ ఒక మనిషి చక్కగా ఒక జీవితం నడపాలంటే మంచి ఆయన చెప్పిన మంచి మాటలతోని అవన్నీ మనం స్ప్రెడ్ చేస్తూ ఆయన ఇలా అన్నారు, ఎలా అన్నారు, ఈ మంచి మాటలు చెప్పారు అని చెప్పారంటే మనకి సాక్షాత్తు మనం చూస్తూనే ఉన్నాం. ఎంత వినయంగా ఉంటూ ఒక యూనియన్ మినిస్టర్ అయినా కూడా ఎంత చక్కగా అందరితోనే కలుస్తూ పోతూ అందరికీ సేవలు అందిస్తూ చేస్తున్నాం మన శ్రీనివాస్ వర్మ గారిని. అంటే ఆయన తండ్రి గారు ఆయనకి ఎటువంటి వాల్యూ సిస్టమ్ ఇచ్చారు, ఎటువంటి కల్చర్ ఇచ్చారు, నువ్వు ఎంత పెద్ద ఎదిగినా అంతే మళ్ళీ వినయంగా ఉండాలని ఎంత చక్కగా నేర్పించారో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకుని మనం కూడా ఇటువంటి మంచి చక్కటి విషయాలతోని మన జీవితాన్ని సరిచేసుకోవాలంటే మనం అనుక్షణము ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలాగే మంచిగా ఒక ఆయనను గుర్తు చేసుకోవాలి. ఆయన లైఫ్ టైంని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఈరోజు ఎస్ ఒక బిడ్డగా, ఒక కొడుకుగా తండ్రి పోయినప్పుడు అందరికీ కొంచెం బాధగా ఉంటుంది. కానీ తండ్రి ఏదైతే సంఘానికి సేవలు చేశారో, సంఘానికి ఏదైతే సేవ చేసి చూపించారో అవి మనం తరచు తరచు తెలుసుకుంటూ ఆలోచన చేసుకుంటూ పెద్ద మనిషి, పెద్ద వ్యక్తి, తండ్రి గారైన భూపతి రాజు గారు, సూర్యనారాయణ రాజు గారిని స్మరించుకుంటూ మనందరం హ్యాపీగా ఉండాలి. ఆయన గొప్ప పేరు, ఆయన చేసిన గొప్పతనం చూసుకుని మనం స్మరించుకుంటూ ఉండాలని.
ఈరోజు భూపతిరాజు సూర్యనారాయణ రాజు గారు, ఆయన మన వర్మని చిన్నతనం నుంచే వర్మకు రాజకీయాల పట్ల ఉన్న ఆ అనురక్తి చూసి చాలామంది తిడతారు, నీకెందుకురా రాజకీయాలు అనే తల్లిదండ్రులని చూసాం. కానీ చిన్నప్పటి నుంచి మరి ఎంతో ప్రోత్సహించి కుమారుణ్ణి అత్యున్నత స్థానంలో చూడాలనుకున్నారు. ఆయన కోరిక నెరవేరిన తర్వాతే భీష్మాచార్యుడు ఎలాగా ఆయన సమయాన్ని ఆయనే నిర్ధారించుకున్నారు, మరణ సమయాన్ని. ఆయన ఊహించిన స్థాయికి వారి కుమారుడు చేరిన తరువాత, ఎందుకంటే వారి తండ్రి గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, అండమాన్ జైల్లో కూడా ఉన్నారు సూర్యనారాయణ రాజు గారి తండ్రి గారు. సో ఆ తండ్రి గారు సాధించలేనిది తన కుమారుడు సాధించాలి అనే పట్టుదలతో వర్మ మరి ఎన్నో డబ్బులు తగలేశాడు రాజకీయాల్లో చిన్నప్పటి నుంచి.
అయినా సరే ఆయన ప్రోత్సహించి కుమారుడు అత్యున్నత స్థానానికి చేరిన తరువాత మరి ఈరోజు ఎక్కువ రోజులు ఆయన మన మధ్యన లేకపోవటం బాధాకరం. అయినప్పటికీ ఒక తండ్రి కొడుకుల అనుబంధానికి ప్రతీకగా సూర్యనారాయణ రాజు గారు కానీ మన అందరి స్నేహితుడు వర్మ కానీ ఎప్పుడూ నిలిచి ఉంటారంటంలో ఎటువంటి సందేహం లేదు. పెద్దలు సూర్యనారాయణ రాజు గారి ఆత్మశాంతికై మరొకసారి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అందరూ మన స్నేహితులు అందరూ కూడా ఈ సమయంలో వర్మకి మేము ఉన్నాము అంటూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గారు శ్రీ సూర్యనారాయణ రాజు గారి కార్యక్రమం నిమిత్తం ఇచ్చేసిన అన్ని రాజకీయ నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మన సూర్యనారాయణ రాజు గారు మరి కల్మషం లేని వ్యక్తి, మరి చిన్ననాటి నుండి కూడా శ్రీనివాస వర్మ గారికి రాజకీయంగా మరి చాలా ప్రోత్సాహంగా నిలబడి మరి ఏదైతే కుమారుణ్ణి ఉన్నత స్థానంలో చూడాలన్న ఆయన కోరిక మరి తుదిదశలో ఆయన్ని కుమారుణ్ణి కేంద్ర మంత్రిగా కూడా చూశారు. అలాగే శ్రీనివాస వర్మ గారు కూడా తండ్రి పట్ల ఎనలేని ప్రేమ చూపించి మరి గత 4-5 నెలల నుంచి కూడా హైదరాబాదు ఏఐజీ హాస్పిటల్లో మరి ఉన్నప్పుడు కూడా ఆయన ఢిల్లీ టు హైదరాబాదు, హైదరాబాద్ టు ఢిల్లీ వెళ్తూ ఎప్పటికప్పుడు తండ్రి గారి యొక్క ఆరోగ్య యోగక్షేమాలు తెలుసుకుంటూ మరి తండ్రి పట్ల నిజమైన విశ్వసనీయత చూపించిన వ్యక్తి మన శ్రీనివాస వర్మ గారు. మరి అటువంటి మరి శ్రీనివాస వర్మ గారి యొక్క తండ్రి గారి యొక్క ఈరోజు కార్యక్రమం ఇవాళ ఇచ్చేసిన అన్ని రాజకీయ నాయకులకు, ప్రముఖులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
సూర్యనారాయణ రాజు గారి యొక్క జీవితం ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలనేటువంటి బిడ్డకు కానీ, ఒక క్రమశిక్షణతో బతకాలనేటువంటి వ్యక్తికి కానీ చాలా ఆదర్శప్రాయమైనటువంటి జీవితం అని మనందరం తెలుసుకోవాలి. ఎందుకంటే వారి తండ్రి యొక్క స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర హడావిడిలో కుటుంబాన్ని కూడా మర్చిపోయి వారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు వారి యొక్క కుటుంబం చిన్నాభిన్నమయ్యే పరిస్థితిలో ఆ తండ్రికి మొదటి కొడుకుగా తన తమ్ముళ్ళని చెల్లెళ్ళని కాపాడుకునేటువంటి బాధ్యతను నెత్తి మీద వేసుకుని వాళ్ళ ఆ కుటుంబాన్ని సంరక్షించినటువంటి వ్యక్తి సూర్యనారాయణ రాజు గారు. తండ్రి గారు జైలు జీవితం గడిపారు. స్వాతంత్ర సమరయోధుడు, రజత తామ్రపత్ర గ్రహీతగా ఉన్నటువంటి సందర్భం ఆ కుటుంబాన్ని ఆదుకుని అందరినీ కూడా సరైనటువంటి జీవన మార్గంలో వారి కాళ్ల మీద వారు నిలబడే విధంగా తీర్చిదిద్దడంతో సూర్యనారాయణ రాజు గారి యొక్క జీవితం ప్రారంభమైంది. అయితే తర్వాత వారి కుటుంబం ముగ్గురు కుమార్తెలు, అదనంతరం వచ్చినటువంటి కుమారుణ్ణి వీళ్ళందరినీ కూడా ప్రయోజకులు చేసేటువంటి బాధ్యత వారి మీద పడింది. ముగ్గురు కుమార్తెల్ని కూడా చదివించి వారిని ఉపాధ్యాయులుగా మార్చినటువంటి పరిస్థితి. అలాగే వర్మ గారిని కూడా ఉన్నత చదువులు చదివించి వారు కూడా ఒక లైబ్రేరియన్గా పనిచేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా తన తండ్రి గారు స్వాతంత్ర సమరయోధుడి యొక్క ప్రేరణ మాత్రం సూర్యనారాయణ రాజు గారిలో అణువణువున ఉన్నదనేటువంటిది మనం గ్రహించాలి. దానికి ఉదాహరణ, తన కుమారుని సున్నితంగా పెంచకుండా సమాజం కోసమే పెంచాలి, సమాజం కోసం మాత్రమే ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో వారు తాతగారి నుంచి వచ్చినటువంటి అందుకున్నటువంటి రాజకీయ చైతన్యాన్ని ప్రోత్సహిస్తూ అనుక్షణం కూడా కుమారుణ్ణి ప్రోత్సహిస్తూ రాజకీయాల్లో ఏం జరుగుతుంది, రాజకీయాల్లో అప్డేట్ ఏంటి, రోజు రోజుకు వస్తున్నటువంటి మార్పులు ఏంటి, నువ్వు ఏ విధంగా అప్డేట్ అవుతా ఉన్నావు అనేటువంటి అనుక్షణం కుమారుడితో నిత్యం చర్చించినటువంటి వ్యక్తి సూర్యనారాయణ రాజు గారు. అంటే ఒక తండ్రి ఎంత స్ఫూర్తినిస్తే ఒక రాజకీయ నాయకుడికి ఎంత అవకాశం, ఎంత దాన్ని తీసుకుని ఎంత ఎత్తుకు ఎదుగుతాడు అనేటువంటి దానికి ఇవాళ శ్రీనివాస్ వర్మ గారు ఒక ఉదాహరణ. అంటే తండ్రి ఇచ్చిన ప్రోత్సాహంతో భారతీయ జనతా పార్టీలో అనేకమైనటువంటి పదవులు చేశారు. అసలు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా, ఇలాంటి కోస్తాంధ్ర ప్రాంతంలో అధికారంలోకి వస్తుందా రాదనేటువంటి ఒక సంశయంలో కూడా నువ్వు ఒక దేశభక్తి పార్టీలో ఉన్నావు, సమాజానికి సేవ చేసేటువంటి పార్టీలో ఉన్నాను అని అనునిత్యం ప్రోత్సహిస్తూ ఖర్చులకు డబ్బులు ఇచ్చేటువంటి తండ్రి. అంటే రాజకీయాల్లో తిరిగితే తిడతారు జనరల్గా, కానీ ఖర్చులకు డబ్బులు ఇచ్చి కొడుకుని ప్రోత్సహించినటువంటి వ్యక్తి. వారి ఆశయాలకు అనుగుణంగా, తాత ఆ ఆశయాలకు అనుగుణంగా ఇవాళ శ్రీనివాస్ వర్మ గారు అంచెలంచెలుగా బాధ్యతలు నిర్వహిస్తూ ఏ రోజును కూడా విసుగుకోకుండా, ఇందాక ఎవరో మిత్రులు చెప్పారు, కార్యకర్తలకు అన్నగా నడిచినటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు. ఇవాళ కూడా కార్యకర్తని భుజం మీద చేసి పలకరించేటువంటి వ్యక్తి. చిరు కోపం ఉన్నా కూడా అది ఆ అవతల ఉన్నటువంటి వ్యక్తికి ఒక మంచి కోసం మాత్రమే వారు కోప్పడేటువంటి వ్యక్తి. అలాంటి మంచి గుణాలు మన వ్యక్తిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు ఇవాళ కేంద్ర మంత్రిగా బాధ్యతలు, అంటే 140 కోట్ల జనాభా నుంచి కేవలం 500 చిల్లర ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులుగా, దాంట్లో కూడా 70-80 మంది ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్గంలో నరేంద్ర మోడీ గారిని గుర్తించి నరేంద్ర మోడీ గారు పదవి ఇచ్చేటువంటి స్థాయికి ఎదిగారంటే తన యొక్క తండ్రి యొక్క ఆశయం ఎంత గొప్పదో మనందరం అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ గారు అంటే ఎవరైతే నిజాయితీగా ఉన్నారో, కష్టపడుతున్నారో, పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడుతున్నారో అలాంటి మంచి నాయకుల్ని, యువ నాయకుల్ని ఎన్నుకునేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, ప్రపంచ నాయకుడు. అతని దృష్టిలో పడడం అంత ఈజీ కాదు. దృష్టిలో పడడం కాకుండా మొట్టమొదటిసారిగా రెండు ఉన్నతమైనటువంటి కేంద్ర మంత్రి పదవుల్ని, ఏదైతే ఉక్కు శాఖకు, ఉక్కు గనులకు సంబంధించిన కానీ భారీ పరిశ్రమ కీలకమైనటువంటి బాధ్యతలు ఇవాళ శ్రీనివాస్ వర్మ గారి మీద పెట్టారంటే వీరికి ఉన్నటువంటి నిబద్ధత, వీరి తండ్రి ప్రోత్సాహం, స్ఫూర్తి మనందరం అర్థం చేసుకోవాలి. ఒక కొడుకుని రాజకీయ నాయకుడిగా, తండ్రిని దేశభక్తుడిగా, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ, కుటుంబాన్ని బ్యాలెన్స్ చేస్తూ శ్రీనివాసరావు గారు అనేక సందర్భాల్లో తండ్రి గురించి చెప్తూ ఉండేవారు. ఆయనకి 80 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయనకు సంబంధించిన వస్తువులు ఆయన 4 కిలోమీటర్లు నడిచెళ్ళి కొనుక్కుని మళ్ళీ ఇంటికి వచ్చారంటే ఎవరి మీద ఆధారపడే స్వభావం కాదు, ఎవరి స్వశక్తి మీద వారు నిలబడాలనేటువంటి ఒక దృక్కోణంలో ఉన్నటువంటి వ్యక్తి సూర్యనారాయణ రాజు గారు. అలాంటి వ్యక్తి యొక్క జీవితం మనందరికీ ఆదర్శం. ఇలాంటి కొడుకులను తయారు చేయడం, ఇలాంటి నాయకులను తయారు చేయడం, ఇలాంటి కేంద్ర మంత్రులను తీర్చిదిద్దేటువంటి ఒక నిజాయితీ గల నాయకుడిని తీర్చిదిద్దేటువంటి బాధ్యతను తీసుకున్న సూర్యనారాయణ రాజు గారికి పశ్చిమ గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరపున ఘన నివాళులను అర్పిస్తూ, నాకు కూడా శ్రీనివాస్ వర్మ గారితో సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉంది. వారి ఆప్యాయత అనురాగాలు, వారి శిక్షణలో నేను కూడా తయారైనటువంటి వ్యక్తిని. ఎందుకంటే వారు జిల్లా అధ్యక్షుడిగా చేసిన 9 సంవత్సరాల పాటు నేను వారి దగ్గర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న సందర్భంలో నేను ఈ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నిరంతరం నన్ను ప్రోత్సహించేటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు.
తండ్రి గారిని స్మరించుకుంటూ ఈరోజు అందరం ఇక్కడ చేరాము. మరి ఒక కేంద్ర మంత్రి గారిని తీర్చిదిద్ది మరి ఆయనకి తోడుగా ఉండి ఇన్ని సంవత్సరాలు ఆయనకి మనోధైర్యం ఇస్తూ మరి ఇప్పుడు ఆయన స్మరించుకోవడం మన అందరి ధర్మం. మరి ఆయన ఆత్మకి శాంతి కలగాలని, ఆయన మనం ఎల్లప్పుడూ ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇవాళ నా తండ్రి గారు సూర్యనారాయణ రాజు గారి యొక్క దశాహ కార్యక్రమానికి విచ్చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించినటువంటి మీ అందరినీ కూడా ధన్యవాదాలు చెప్తూ, నా తండ్రి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, చాలా దూరం నుండి వచ్చారు, వాతావరణం బాగోకపోయినా కానీ చాలా సుదూర ప్రాంతాల నుంచి, పక్క జిల్లాల నుంచి, అమలాపురం జిల్లా నుంచి, ఏలూరు జిల్లా నుంచి, కాకినాడ రాజమండ్రి జిల్లా నుంచి సన్నిహితులు, హితులు, అన్ని పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ సందర్భంగా చాలామంది వక్తలు మాట్లాడారు. నా గురించి కానీ, నా తండ్రి గారి గురించి కానీ, నా తాతగారి గురించి కానీ చాలామంది వక్తలు మాట్లాడారు. అయితే నేను మీతో 3-4 విషయాలు షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రస్తావిస్తాను.
లోను.
నా తండ్రి గారు లాంటి వ్యక్తులు చాలా బహు అరుదుగా ఉంటారు. ఇంకా మంచివారు కూడా ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆ తండ్రి ఒక హీరో, ఎవరింట్లో అయినా సరే. అయితే ఈవేళ మా ఇంట్లో పరిస్థితి ఏంటంటే, నేను ఈవేళ కేంద్ర మంత్రిగా బాధ్యతల్లో ఉన్నాను అంటే ముందుగా నేను గుర్తు తెచ్చుకోవాల్సింది పశ్చిమ గోదావరి జిల్లాలో, యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈవేళ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క సహకారం, కృషి. అదేవిధంగా నా తండ్రి, నేను 8వ ఏటని 3వ తరగతి నుండే రాజకీయాల్లో తిరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఏం తిరుగుతున్నావు అనేటువంటి ప్రశ్న వేయకుండా నన్ను నిరంతరం కూడా వెన్నంటి ప్రోత్సహించినటువంటి వ్యక్తి నా తండ్రి. నేను 3వ తరగతిలో ఉండగా ఆ స్కూల్ టీచర్ వచ్చి నువ్వు క్లాస్ లీడర్ అంది. ఎందుకన్నా నాకు తెలియదు ఆవిడ. ఆ 3వ తరగతిలో క్లాస్ లీడర్గా నా ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి నేను 4, 5, 6, 7, 8, 9 తరగతులు క్లాస్ లీడర్గా, 10వ తరగతిలో ఎస్పీఎల్ స్కూల్ పీపుల్ లీడర్గా, ఆ తర్వాత కేజీఆర్ కళాశాలలో భీమవరంలో జరిగినటువంటి విద్యార్థి సంఘం ఎన్నికల్లో కాలేజీ కార్యదర్శికి ఎన్నిక కావడం, ఆ తర్వాత డిఎన్ఆర్ కాలేజీ విద్యార్థి సంఘాలకి అధ్యక్షుడిగా ఉండడం, బీజేపీలో చేరడం, బీజేపీ యువమోర్చాలో పనిచేయడం, యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా దాదాపు పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవుల్ని నిర్వహించినటువంటి వ్యక్తిని నేను, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నేషనల్ కౌన్సిల్ సభ్యుడిగా కానీ. ఈ ప్రయాణంలో ఎప్పుడూ కూడా నా తండ్రి నేను అడిగినంత డబ్బు ఇచ్చి నన్ను ప్రోత్సహించడమే కానీ నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు, ఎక్కడ ఈ డబ్బు తగలేస్తున్నావు అనేటువంటి ప్రశ్న నా తండ్రి దగ్గర నుంచి ఎప్పుడు నాకు రాలేదు. నా తండ్రి ప్రోత్సాహం కారణంగానే నేను రాజకీయాల్లో పెరిగాను అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం లేదు. 1990లో భారతీయ జనతా పార్టీలో చేరారు. 1990లో భారతీయ జనతా పార్టీకి కేవలం జాతీయ స్థాయిలో రెండే రెండు పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి రోజులు. 1990లో చేరితే అప్పటికే తెలుగుదేశం పార్టీ ఉంది రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రెండు పార్టీల్లో చేరాలంటారు కానీ భారతీయ జనతా పార్టీలో ఎందుకు చేరావనేటువంటి ప్రశ్న ప్రతి తండ్రికి వస్తుంది. ఏ తండ్రి కూడా భారతీయ జనతా పార్టీలో ఆ రోజుల్లో చేరి పనిచేస్తానంటే అంగీకరించలేనటువంటి పరిస్థితి.
నేను కూడా కేంద్ర మంత్రి అవ్వాలా, ఎంపీ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో చేరాను. నాది బేసికల్గా స్వాతంత్ర సమరయోధుల కుటుంబం. మా తాతగారు 10 సంవత్సరాలు భోక్తరాజు బాపిరాజు గారు జైలు జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి, తామ్రపత్ర అవార్డు గ్రహీత, ఆంధ్ర యూనివర్సిటీ సెనెట్ మెంబర్ చేసినటువంటి వ్యక్తి, జిల్లా బోర్డు మెంబర్గా పనిచేసినటువంటి వ్యక్తి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి నా తండ్రి భోక్తరాజు బాపిరాజు గారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొన్ని వాస్తవాలు తెలియాలి. నేను నా తాతగారి గురించి ఎక్కువ మీటింగుల్లో చెప్పుకునేటువంటి అవకాశం రాదు, నా తండ్రి గారి గురించి చెప్పుకునేటువంటి అవకాశం కూడా రాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు శ్రీనివాస వర్మకి ఏముంది, శ్రీనివాస వర్మకి ఏ శక్తి ఉంది అని అన్నారు కాబట్టి శ్రీనివాస వర్మ ఉన్నటువంటి శక్తి స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని దేశం కోసం 10 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అనుభవించినటువంటి బాపిరాజు అనేటువంటి వ్యక్తికి పెద్ద మనవడు నేను. ఇవాళ చెప్పాలా ప్రపంచానికి, డొప్పాధారంగా రాజకీయాలు నడిచేటువంటి రోజుల్లో ఇటువంటి సమరయోధుల కుటుంబాన్ని నుంచి ఉన్నటువంటి వ్యక్తులు, రాత్రి పగలు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు, కార్యకర్తల కష్టం సుఖం తెలిసినటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో ప్రజాప్రతినిధులుగా ఎన్నికవ్వాలనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చెప్తారు. మా తండ్రి గారు 90లో భారతీయ జనతా పార్టీలో చేరితే నిరంతరం ప్రోత్సాహం. ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు చాలా మందికి తెలుసు. గత 30 సంవత్సరాలు 35 సంవత్సరాలుగా రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, సంఘటనా మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, జిల్లాల్లో బయట జిల్లాల్లో పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు కానీ నా తండ్రి గారితో పరిచయం. బాపిరాజు గారి పెద్ద కొడుకుగా నా తండ్రికి మరొక ముగ్గురు సోదరులు, ఇద్దరు సోదరీమణులు. నేను రాజకీయాల్లో తిరిగేటువంటి రోజుల్లో మా తండ్రి గారు సమాచార పౌర సంబంధ శాఖలో అధికారిగా పనిచేసేవారు. నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు, తర్వాత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మెర్జ్ అయింది ఆ డిపార్ట్మెంట్. సమాచార శాఖలో పనిచేసేటువంటి వ్యక్తులకు ప్రెస్ రిపోర్టర్స్ చాలా దగ్గరగా ఉంటారు, రోజు కలిసేటువంటి అవసరం ఉంటుంది. ప్రెస్ రిపోర్టర్స్ రోజు ప్రస్తావన రోజు కలుస్తారు కాబట్టి మీ అబ్బాయి చాలా స్పీడ్గా ఉంటున్నాడు బయట, మీ అబ్బాయిని మీరు కంట్రోల్ చేయకపోతే రాబోయే రోజుల్లో గాడి తప్పుతాడని కొంతమంది విలేకరులు నా తండ్రి గారి దగ్గర ప్రస్తావించినప్పుడు ఆ విలేకరులకు నా తండ్రి గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, మా అబ్బాయి గురించి ఎప్పుడూ నా దగ్గర మాట్లాడకండి, మా అబ్బాయి గురించి నా దగ్గర ఎప్పుడు మాట్లాడకండి, మా అబ్బాయి లైన్ ఏంటో నాకు తెలుసు, నేనే రాజకీయాల్లో తిరగాలని నా అబ్బాయిని ప్రోత్సహిస్తున్నాను అనేటువంటి చెప్పినటువంటి వ్యక్తి నా తండ్రి. ప్రామిస్ తీసుకున్నాను నేను, రాజకీయాల్లో తిరుగు, నీకు నచ్చిన పార్టీలో తిరుగు, దేశం మీద భక్తి ఉన్నటువంటి పార్టీలో పనిచేయగానే అధికారం కోసం పని చేయగానే ఉద్దేశంతోనే నేను భారతీయ జనతా పార్టీలో చేరా, నా తండ్రి నన్ను ప్రోత్సహించాడు. ఆ సందర్భంగా ఆయన చెప్పారు రెండు విషయాలు, అవి ఇప్పటికి కూడా నా మెదడులో మెదులుతూ ఉంటాయి, చాలామందికి చెప్తుంటా. ఆ రోజుల్లో మా నాన్నగారు ఆలోచన ఏ విధంగా ఉండేది అనేటువంటి విషయానికి ఒక రెండు విషయాలు మీ దగ్గర ప్రస్తావిస్తాను. మా నాన్నగారు నాకు డబ్బులు ఇస్తూ ప్రోత్సహిస్తూ తిరుగుతూ, ఆ రోజుల్లో పార్టీ జెండా కొనాలన్నా, డొక్కతాడు కొనాలన్నా, వాల్ రైటింగ్స్ రాయాలన్నా ఇంట్లో డబ్బులు ఇస్తే కానీ లేనటువంటి రోజు. జెండాలు రెడీమేడ్ లేవు, బ్యానర్లు ప్రింట్ చేయడానికి ఫ్లెక్సీ సెంటర్స్ లేవు. పెయింటర్ని పట్టుకుంటే రాత్రి తెల్లారులు 4 బ్యానర్లు వేస్తారు. జెండా రెండు రంగులు కొని కుట్టించాలి, రెడీమేడ్ లేవు. అటువంటి రోజులు మా తండ్రి గారు నాకు చెప్పినటువంటి విషయం, నువ్వు తిరుగు రాజకీయాలు, నేను తిరగలేకపోతున్నాను, నేను కానీ మా సోదరులు కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా. నా తండ్రి అంటే మా తాతగారు ఎంపీ అవ్వాలి. ఒకనొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ మ్యాండేట్ మా తాతగారికి వస్తే, మా తాతగారు అనారోగ్య పరిస్థితి దృష్ట్యా భూపతిరాజు భారతీరాజు గారి యొక్క కో బ్రదర్ తోడేళ్ళైనటువంటి డాక్టర్ బలరామరాజు గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆయన నెగ్గడం జరిగింది. చెప్తూ రాజకీయాల్లో పనిచేయాలని చెప్తూ నాలో వారిని తండ్రిని చూసుకున్నటువంటి వ్యక్తి నా తండ్రి. ఒకే మాట చెప్పారు నాకు, అలవాట్లకు దూరంగా ఉండు, అలవాట్లకు దూరంగా ఉండు, ఎప్పుడు రాజకీయాల్లో తప్పు.